అమెరికాలో నిద్ర పట్టక ఎర్లీ మార్నింగ్ అయితే లేసేసాను. ఎర్లీ మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ ఏం కాదండి, ఇప్పుడు అయితే సమయం వచ్చి సెవెన్ అయిందనమాట. సెవెన్ అంటే మనకి ఫోర్ థర్టీ ఫైవ్ అయినట్టు లెక్క. ఇక్కడ అందరూ కూడా తొమ్మిది పదింటికి కానీ లేవరు, అది వీళ్ళకి సిక్స్ ఓ క్లాక్ అన్నట్టు. ఇలాగైతే లేచి ఇంకా స్నానం చేసి దేవుడి దీపం అయితే వెలిగించి ఇంకా ఇలా బయటకు వచ్చి అయితే లాల్లో అంతా ఈ విధంగా అయితే ఉంది. ఎప్పుడు చూడు మంచు పడినట్టుగానే ఉంటుంది కాబట్టి ఇక్కడ వాళ్ళకి ఫుడ్ ఆకలి వేయదు. పిట్టలు మాత్రం చక్కగా ఎర్లీ మార్నింగ్ మనలాగానే ఎర్లీ మార్నింగ్ అయితే వచ్చేస్తాయి. పిట్టల కోసం అవన్నీ పెట్టేసి ఇంకా లోపలికి వెళ్ళి ఇంకా టమాటా అయితే కట్ చేసి టిఫిన్స్ అయితే రెడీ చేశాను. ఇంకా మా పిల్లల్ని లేపేశాను. వాళ్ళు లేసేసి ఇంకా స్నానాలు అవి చేస్తున్నారు. నేనైతే అందరికీ ఊతప్పాలు అయితే రెడీ చేశాను. ఇంకా టమాటా కట్ చేసి ఊతప్పం అయితే ఇలా వేసాను అనమాట. ఇంకా ఇంకా నేను వచ్చిన దగ్గర నుంచి అయితే రోజుకు ఒక టిఫిన్ అయితే తయారు చేస్తున్నాను. ఈ బయట ఈ చెత్త, ఈ మైదా పిండి, ఇవి డోనర్స్ ఇవి అయితే కొనట్లేదు. ఇంకా మా చిన్న బాబు అయితే పూరి చేయమంటే ఇంకా వా వాడికి కూడా పూరి అయితే రెడీ చేస్తున్నాను. ఈ లోపలండి ఇంకా ఉడత వచ్చేసింది. ఉడత వచ్చేసి ఇంకా నేను పెట్టిన ఆహారం ఇంకా ఉడత తింటూ ఉందన్నమాట. ఉడతలు పిట్టలు అన్నీ కూడా ఇక చూడండి రకరకాల పిట్టలు. అది కిటికీలో నుంచి చూస్తూ ఎంత ఆనందం కలిగి, ఫస్ట్లో అయితే కిటికీలో నుంచి దగ్గరికి వెళ్ళి చూస్తేనే వెళ్ళిపోయేవి. ఇప్పుడు కొద్దిగా దగ్గరికి వెళ్ళినా అవి నిలబడి చూస్తూ ఉంటాయి అన్నమాట, అంతే. ఇంకా కొద్దిగా అలా అలవాటు అవుతుంది. ఇంకా ముందు ఫుడ్ అయితే కంపల్సరీ దేవుడికి నైవేద్యం దోశ కానీ నేను చేసిన టిఫిన్ ఏదో ఒకటి పెడితే దేవుడికి పెడతాను. అప్పుడే అది తీసుకొచ్చి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత వీటికైతే అరేంజ్ చేసి నేనైతే పని చేసుకుంటూ ఉంటాను అనమాట. పిట్టలకు పెడితే తింటూ ఉంటాయని చెప్తూ ఉంటారు, కానీ నాకు ఇక్కడికి వచ్చాకనే బాగా విలువ తెలిసిందండి. పిట్టలకు పెడితే అవి తింటుంటే ఎంత ఆనందపడిపోతామో. అయిపోయాక ఇంకా ఎక్కడ వాళ్ళు, ఇంకా మా పెద్ద చిన్న అబ్బాయి కాలేజ్కి వెళ్ళిపోయాడు, పెద్ద అబ్బాయి పని మీద వెళ్ళిపోయాడు. ఇంకా మేమిద్దరం టెన్ టెన్ థర్టీకి అయితే ఇంకా ఎండ లైట్గా ఎండగా వచ్చింది. ఇంకా ఇంట్లో కూర్చొని ఏం చేస్తాం అన్నట్టుగా అలాగైతే బయలుదేరాము. వాకింగ్ చేసుకుంటూ అట్లా నడుద్దాం అన్నట్టుగా ఇద్దరం కలిసి, మా వారు నేను ఇద్దరం కలిసి అయితే అలా బయలుదేరాము. మా వారేం ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు, నేను నిదానంగా వెళ్తున్నాను. ఇది చూసి ఏంటా అని అనుకున్నాను. అనుకుంటున్నారా? కుక్క పిల్లల్ని జంతువుల్ని బయటికి తీసుకొస్తే అవి టూ చేసాయి అనుకోండి, కంపల్సరీ ఇది చేతికి తొడిగేసి ఆ గలీజ్ తీసేస్తారనమాట. అక్కడ అలా గట్టి పెట్టరనమాట. ప్రతి వీధి వీధికి ఇలాగ కవర్స్ తోటి ఇలా అయితే కంపల్సరీ ఉంటాయన్నమాట. ఇక అవన్నీ కనుక్కో అవన్నీ మాట్లాడుకుంటూ అలాగైతే వాకింగ్కి బయలుదేరాం.